Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు లైక్ చేయని వారు లైక్ చేయండి. తప్పకుండా మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయడం ద్వారా ఎంతోమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క వీడియోస్ చేరుతాయి కాబట్టి తప్పకుండా లైక్ చేయాలని కోరడం జరుగుతుంది. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, దాంట్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. జనరల్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, మీకు వెంట వెంటనే అప్డేట్స్ కావాలనుకుంటే జనరల్ గ్రూప్స్ కూడా జాయిన్ అవ్వచ్చు. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ను కోరడం జరుగుతుంది. మరి ఎంసెట్ ఫేజ్ టూ కంప్లీట్ అయింది, దాదాపు ఫేజ్ త్రీకి చూస్తూ ఉన్నాం. మరి అట్ the same time సీశాబ్కి సంబంధించి ఏదైతే జోసాలో మిగిలిన సీట్లకు మనకు కౌన్సిలింగ్ ప్రాసెస్ ఉంటుందో దానికి సంబంధించి సీశాబ్ కౌన్సిలింగ్ కూడా మనం ఆల్మోస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. వెబ్ ఆప్షన్స్ కూడా కంప్లీట్గా పెట్టేశాం. ఈరోజు మార్నింగ్ నైన్ ఏఎం వరకు కూడా మీకు సీశాబ్ వెబ్ ఆప్షన్స్ టైం ఉండింది. చాలామంది కూడా మనం జోసాలోనే వారికి ఇచ్చాం. మరి సీశాబ్లో కూడా ఎక్కడైతే వారికి వేకెన్సీ ఉన్నాయో దాన్ని బట్టి కానీ ఏమైనా ఎరేజ్ అయ్యే అవకాశం ఉంటే కూడా దానికి సంబంధించి ప్రయారిటీ ఆర్డర్ మనం సీశాబ్కి ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ సీశాబ్కి అప్లై చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్న అందరూ కూడా మంచి వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారని ఆశిస్తూ వారికి సీశాబ్లో మంచి సీట్ రావాలని కేఆర్ గైడెన్స్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఆల్రెడీ జోసాలో వచ్చిన వాళ్ళకు సీశాబ్లో కొంత మెరుగవ్వాలని, మరి ఇప్పటికే జోసాలో రాని వాళ్లకు సీశాబ్లో కూడా మెరుగైన సీట్ రావాలని కేఆర్ గైడెన్స్ కోరుతూ ఉంది. మరి సీశాబ్కు సంబంధించిన కొన్ని డౌట్స్ చాలామంది పేరెంట్స్ కానీ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ రేజ్ చేస్తూ ఉన్నారు. మరి రేపు మనకు సీశాబ్కు సంబంధించిన స్పెషల్ రౌండ్ అలాట్మెంట్ వన్ వచ్చే అవకాశం ఉంది. మరి ఈ అలాట్మెంట్ రౌండ్ వన్ వచ్చిన తర్వాత మన స్టెప్స్ ఏంటి, ఏం చేయాలనే ఉద్దేశంతో మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి మీకు ఆల్రెడీ జోసాలో కొంత ఎక్స్పీరియన్స్ ఉంది. ఆల్రెడీ అక్కడ ఫైవ్ రౌండ్స్ వరకు మీరు వెయిట్ చేస్తున్నారు. ఎక్కడ ఏ రౌండ్ తర్వాత ఏ స్టెప్ తీసుకోవాలో మనం క్లియర్గా వివరించి మీకు అద్భుతమైన సీట్లు అటు ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో, త్రిబుల్ ఐటీస్లో అందించగలిగాం. మరి జోసాలో కూడా మీకు తెలుసు ఓన్లీ రెండే రౌండ్స్ ఉంటాయి. Special round one, special round two అని టూ రౌండ్స్ మాత్రమే ఉంటాయి. రేపు మీకు రౌండ్ వన్ ఫలితాలు సీశాబ్కి సంబంధించి రాబోతున్నాయి. మరి రౌండ్ వన్ వచ్చిన తర్వాత మీకు జోసాలో ఎలాగైతే కొన్ని స్టెప్స్ ఉన్నాయో ఇక్కడ కూడా వాటితో పాటు కొన్ని అడిషనల్ స్టెప్స్ ఉంటాయి. మరి అవి ఏంటో ఒకసారి చూద్దాం.
జనరల్గా మనకు జోసా కౌన్సిలింగ్లో చూసినప్పుడు సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత మనం జనరల్గా సీట్ నచ్చిందనుకోండి యాక్సెప్టెన్సీ చేసేవాళ్ళం. యాక్సెప్టెన్సీ చేసి ఫ్రీజ్ చేసుకునేవాళ్ళం. అంటే మనకు ఆ సీటు నచ్చి ఇంకా ఫర్దర్ రౌండ్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదనుకుంటే ఫ్రీజ్ చేసాం. మరి ఇక్కడ కూడా మీకు రౌండ్ వన్లో కనుక మీరు అనుకున్న సీట్ వచ్చినట్లయితే మీరు వెంటనే ఫ్రీజ్ చేసేసి ఆటోమేటిక్గా కొత్త వాళ్ళైతే రిమైనింగ్ ఫీజు, యాక్సెప్టెన్సీ ఫీజు ఇలాంటివి కట్టాల్సి ఉంటుంది. మరి ఆల్రెడీ జోసాలో పే చేసిన వాళ్ళు వారికి అమౌంట్ దాదాపు అమౌంట్ ఏముండదు, ఎందుకంటే అక్కడే యాక్సెప్టెన్స్ ఫీజు మీరు కట్టేశారు కాబట్టి అమౌంట్ ఏముండదు. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు వెబ్సైట్లో లభ్యమవుతాయి. కాబట్టి మీకు CSAB రౌండ్ వన్లో సీట్ వస్తే డైరెక్ట్గా నచ్చితే ఫ్రీజ్ అవ్వచ్చు. ఫ్రీజ్ అయితే మీరు స్పెషల్ రౌండ్ టూకి వెళ్ళే అవకాశం కోల్పోతారు, ఉండదు. Next number two slide. ఈ స్లైడ్ ఆప్షన్ అనేది కూడా మీకు తెలుసు. మీకు జోసాలో ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ఐటి వరంగల్లో ఈసీ బ్రాంచ్ వచ్చింది అనుకోండి, సారీ సీశాబ్లో ఎన్ఐటి వరంగల్ రౌండ్ వన్లో మీకు ఈసీ బ్రాంచ్ వచ్చి వచ్చింది అనుకుందాం. మరి అదే ఎన్ఐటి వరంగల్లో సిఎస్సిలో ఏవైనా వేకెన్సీ ఉంటే మరి సిఎస్సి వరకు కూడా మనం వెయిట్ చేద్దాం సెకండ్ రౌండ్ స్పెషల్ రౌండ్ వరకు అని మనం భావించినట్లయితే మీరు CSAB రౌండ్ టూకి float op sorry slide option పెట్టుకొని వెళ్ళడం ఉత్తమం అనమాట. అంటే స్లైడ్ ఆప్షన్ పెట్టుకుంటే మనం ఏదైతే ఇన్స్టిట్యూట్లో మనకు సీట్ అలాట్ అయిందో దానికి సంబంధించి ఇంకొక వేరే బ్రాంచ్కి మనం వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే మనం ఆప్షన్స్ ఏవైతే పెట్టుకున్నామో వాటికే వెళ్తాం అనమాట. Next number three float option. అంటే స్లైడ్ ఆప్షన్లో మీరు ఏంటంటే వచ్చిన కాలేజీలోనే మెరుగైన బ్రాంచ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు ఆల్రెడీ అవి వెబ్ ఆప్షన్స్లో పెట్టి ఉండాలి, దీనికంటే ముందు పెట్టి ఉండాలి. తర్వాత next float option. Float option అంటే మీకు తెలుసు, మీకు స్పెషల్ రౌండ్ వన్లో ఒక సీటు వచ్చినట్లయితే మరి మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్వంటీ ఆప్షన్స్ ఇచ్చారు, మీరు ఫిఫ్టీన్త్ సీటు మీకు స్పెషల్ రౌండ్ వన్ సీశాబ్లో అలాట్ అయింది. మరి మిగతా ఫోర్టీన్ ఆప్షన్స్ కూడా వెయిట్ చేద్దాం, మరి సెకండ్ రౌండ్లోనైనా మాకే సీట్ వస్తుందా అనుకుంటే మీరు వచ్చిన సీట్ను యాక్సెప్టెన్స్ చేసి ఫ్లోట్ ఆప్షన్ ఎంచుకోవచ్చు. ఫ్లోట్ ఆప్షన్ ఎంచుకోవడం ద్వారా మీకు రౌండ్ టూలో దీనికంటే మెరుగైన సీటు వస్తే మీకు సీట్ చేంజ్ అవుతుంది, లేదంటే ఇదే సీటు మీకు రిజర్వ్ అయిపోతుంది. మరి ఈ మూడు మనం జోసాలో చూసాం, ఇవి మనకు బాగా పరిచయం. ఎందుకంటే జోసాలో ఫ్రీజ్ కానీ స్లైడ్ కానీ ఈ ఫ్లోట్ ఆప్షన్ కానీ చాలా మార్లు ఉచ్చరించున్నాం, చాలా మార్లు దీన్ని అప్లికబుల్ చేసాం, సీట్లు పొందాం. మరి ఇక్కడ ఒక మూడు ఎక్స్ట్రా ఉండడం జరిగింది ఆప్షన్స్, అవేంటో ఒకసారి పరిశీలిద్దాం. నెక్స్ట్ ఇక్కడ కొత్తది ఆప్షన్ ఏంటంటే సరెండర్ అండ్ కంటిన్యూ అనే ఆప్షన్ ఉంటుంది. సరెండర్ ఆప్షన్, యాక్చువల్లీ సరెండర్ అనే ఆప్షన్. సరెండర్ అంటే ఏంటి? సరెండర్ అంటే మనకు ఇంతకుముందు మీకు జోసాలో సీట్ అలాట్ అయింది, లేదా CSAB రౌండ్ వన్లో సీట్ అలాట్ అయింది, కానీ మీకు ఆ సీటు నచ్చలేదు. మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా వినండి. జోసాలో ఆల్రెడీ మీకు సీట్ వచ్చింది, అదైనా కానీ లేకపోతే జోసాలో అలాట్ కాకుండా డైరెక్ట్ CSAB రౌండ్ వన్లో అలాట్ అయిన వాళ్ళు కూడా మీకు ఆల్రెడీ సీట్ రౌండ్ వన్లోనే అలాట్ అయింది. మరి జోసాలో అలాట్ అయిన వాళ్ళు కావచ్చు, CSAB రౌండ్ వన్లో అలాట్ అయిన వాళ్ళు కావచ్చు, మాకు ఈ సీటు ఈ సీటు వద్దు అనుకున్నప్పుడు మీరు ఈ సీట్ను సరెండర్ చేయొచ్చు. సరెండర్ చేయొచ్చు అంటే ఈ సీటు మాకు అవసరం లేదు అని మీరు సరెండర్ ఆప్షన్ నొక్కినట్లయితే ఆ సీట్ ఆటోమేటిక్గా మీకు వచ్చిన సీటు క్యాన్సిల్ అవుతుంది. మరి ఇక్కడ ఒకటి సరెండర్ అండ్ కంటిన్యూ అంటే నేను సరెండర్ చేస్తున్నాను అంటే ఈ సీట్ నాకు వద్దు కానీ సెకండ్ రౌండ్కి వెళ్తాను అని దీని అర్థం. సరెండర్ యొక్క అర్థం ఏంటంటే నాకు ఇప్పుడు వచ్చిన సీటు అవసరం లేదు కానీ సెకండ్ రౌండ్కి వెళ్తాను అంటే ఈ అవసరం లేదు. ఈ సరెండర్ ఆప్షన్ ద్వారా ఎవరైతే సీట్ సరెండర్ చేస్తారో ఆ సీట్లు మళ్ళీ రెండవ రౌండ్లోకి అందుబాటులోకి వస్తాయి. దానివల్ల ఈ ఆప్షన్ పెట్టడం జరిగింది. ఇది జాగ్రత్తగా వినండి. సరెండర్ ఆప్షన్ అంటే ఏమీ పెద్ద కన్ఫ్యూజ్ అవ్వద్దు. చాలామంది అడుగుతున్నారు సరెండర్ ఆప్షన్ అంటే. సరెండర్ ఆప్షన్ అంటే ఏం లేదండి, మీకు జోసాలో ఏ సీట్ వచ్చినా లేదా జోసాలో రాకపోయినా ఇక్కడ ఫ్రెష్గా మీకు సీట్ వచ్చినా, లేదా జోసాలో వచ్చి ఫస్ట్ రౌండ్లో ఇక్కడ మీకు సీటు చేంజ్ అయినా మీకు ప్రజెంట్ ఉన్న సీటు నచ్చినట్లయితే మీరు సరెండర్ ఆప్షన్ చూజ్ చేసుకుని, సరెండర్ ఆప్షన్ చూజ్ చేసుకున్నప్పటికీ నెక్స్ట్ రౌండ్కు కంటిన్యూకి వెళ్ళవచ్చు, అంటే సెకండ్ రౌండ్ సీశాబ్కి వెళ్ళవచ్చు. ఇది జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ మరొక ఆప్షన్ ఏంటంటే విత్డ్రా. మరి విత్డ్రా ఆప్షన్ ఏంటి అంటే దాదాపు జోసా లేదా సీశాబ్లో మీకు ఏదైనా ఒక సీట్ వచ్చింది. మరి ఈ సీట్ వచ్చినప్పుడు మీకు ఆ సీట్ నచ్చలేదు, నచ్చినప్పుడు మరి మేము జోసా ఈ CSAB నుంచి విత్డ్రా అవుతామని చెప్పేసి మీరు విత్డ్రా అయిపోవచ్చు. విత్డ్రా అయిపోతే మీకు ఏంటంటే నెక్స్ట్ ఫర్దర్ రౌండ్కి వెళ్ళే అవకాశం ఉండదు, సెకండ్ రౌండ్కి వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి ఇది కూడా జాగ్రత్తగా గమనించండి. విత్డ్రా అయిపోయిందంటే మీరు సీట్ను వచ్చిన సీట్ను రిజెక్ట్ చేసినట్టే అర్థం చేసుకోండి. వచ్చిన సీట్ను రిజెక్ట్ చేసుకొని మీరు విత్డ్రా అయ్యారంటే మళ్ళీ ఫర్దర్ సెకండ్ స్పెషల్ రౌండ్కి వెళ్ళే అవకాశం ఉండదు. మరి ఇది కూడా జాగ్రత్తగా గమనించండి. మరి ఇక్కడ ఏంటంటే విత్డ్రా చేసుకున్న వాళ్ళు మళ్ళీ వెళ్ళే అవకాశం ఉండదు కాబట్టి జాగ్రత్తగా మరి మీకు మీ ఫీజు కూడా మీకు రీఫండ్ అవుతుంది. రౌండ్ వన్ తర్వాత ఈ అవకాశం ఉంటుంది, రౌండ్ వన్ తర్వాతనే ఉంటుంది కాబట్టి మీకు ఫీజు కూడా రీఫండ్ అవుతుంది. నెక్స్ట్ ఫైనల్ ఏంటంటే ఎగ్జిట్ రౌండ్. ఎగ్జిట్ రౌండ్ అంటే నాకు ఇక నేను మళ్ళీ టోటల్గా ఈ CSAB నుంచి ఎగ్జిట్ అయిపోతాను అనుకునే వాళ్ళకు కూడా ఎగ్జిట్ ఆప్షన్ ఉంటుంది. ఈ ఎగ్జిట్ ఆప్షన్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ ఫర్దర్ రౌండ్స్కి వెళ్ళే అవకాశం ఉండదు. మరి ఇక్కడ ఎవరైతే విత్డ్రా కానీ ఎగ్జిట్ కానీ అయ్యారో వాళ్ళు మళ్ళీ సెకండ్ రౌండ్కి వెళ్ళే అవకాశం ఉండదు. మరి సెకండ్ రౌండ్లో ఆల్రెడీ ముందుకు పోయే వాళ్ళు సెకండ్ రౌండ్లో కనుక సీటు వచ్చి ఉండి మీరు జాయిన్ కాకపోతే మీకు ఏదైతే రీఫండ్ కాబడదు, అంటే మీకు ఆల్రెడీ అమౌంట్ కట్టి ఉంటారు కదా, ఆ అమౌంట్ రీఫండ్ చేయబడదు. మరి మీరు ఫస్ట్ రౌండ్ తర్వాతనే ఎగ్జిట్ అవ్వడం కానీ విత్డ్రా కావడం కానీ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఫైవ్ థౌజండ్ రూపీస్ మీకు డిడ డిడక్షన్ అయిపోయి మిగతా అమౌంట్ మీ అకౌంట్కి రీఫండ్ చేయబడుతుంది. అంటే ఇక్కడ ఒక్కటి జాగ్రత్తగా గమనించండి, స్పెషల్ రౌండ్ వన్ తర్వాత మీకు సీటు నచ్చలేదు అనుకుంటే మీరు విత్డ్రా చేసుకోవచ్చు. మరి లేదు సెకండ్ రౌండ్ వరకు కూడా మేము పరిశీలిస్తాం చూస్తాం అనుకుంటే సెకండ్ రౌండ్లో వచ్చిన సీట్ వచ్చిందంటే మీరు కంపల్సరీగా జాయిన్ అవ్వాల్సిందే. వాళ్ళు జాయిన్ కాకపోతే మీరు పే చేసిన అమౌంట్ రీఫండ్ కాబడవు. మరి ఒకవేళ సీటు రాలేదనుకోండి, సెకండ్ రౌండ్ కూడా వెళ్ళారు, మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్లోంచి ఏ సీటు మీకు అలాట్ కాలేదు, అప్పుడు మీకు అమౌంట్ రీఫండ్ చేయబడుతుంది. ఇది జోసాకు సంబంధించిన సారీ సీసాకు సంబంధించిన ఇంపార్టెంట్ సిక్స్ స్టెప్స్. వీటిని జాగ్రత్తగా ఫాలో అయ్యి మీరు ఫర్దర్ స్టెప్స్ తీసుకోవాలని ఆస్పిరెంట్స్ని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.